హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము టెంపుల్కి వెళ్తున్నామండి. ఫైవ్కి స్టార్ట్ అయ్యాం, మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అయ్యామండి. ఫైవ్కి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అయిందండి. మల్లూరుకి వెళ్తున్నాం. మల్లూరులో నరసింహస్వామి టెంపుల్ ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి సెవెన్ థర్టీకి ఇక్కడికి రీచ్ అయ్యామండి. టెంపుల్ వచ్చేసి ఇదేనండి. నాతో పాటు మీరు చూసేయండి. నరసింహస్వామి టెంపుల్ ఎంత మనకు తెలుసో తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఎప్పుడైనా తెలిస్తే ఎప్పుడైనా వెళ్ళారా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. మేమైతే టెంపుల్కి వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలా ఉందండి. స్టార్టింగ్ కొన్ని మెట్లు ఉన్నాయి, పైననైతే చాలా మెట్లు ఉన్నాయండి. మేమైతే చాలా రోజుల తర్వాత వెళ్తున్నాము. ఇక్కడైతే సెల్లులలో లేదు, కెమెరాలలో లేదని రాసి పెట్టారండి బోర్డు. ఇక్కడ వచ్చేసి అయితే పెద్ద బావి ఉందండి. బావిలో వాటర్ ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయి. ఇక్కడ మల్లూరు నరసింహస్వామి టెంపుల్ ఎక్కువనైతే మనకైతే మామిడి చెట్లు అవుపడతాయండి. ఎటు చూసినా మామిడి చెట్లు, మామిడికాయలు అయితే చాలా కాసాయి. వచ్చేసి టెంపుల్ ముందైతే ఇక్కడ చిన్న గుడిలాగా ఉందండి. ఇక్కడ అన్ని మెట్లకి కొందరైతే బొట్లు పెట్టుకుంటూ కూడా వెళ్ళారు. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. నాతో పాటు మీరు కూడా చూడండి, పైకి వెళ్దాం రండి, ఓకేనా? ఇప్పుడైతే మేమంతా చూపిస్తున్నాం చూడండి. ఇక్కడ నేనైతే ఫోటో దిగుతున్నానండి. ఇక్కడ పైకి వెళ్ళాక ఇలా ఉందండి. టెంపుల్లోనైతే చాలా ప్రశాంతంగా ఉంది. కొందరు స్వాములు కూడా వచ్చేసారు, మాకంటే ముందే వచ్చేసారు. అయ్యగారు మాత్రం ఎయిట్కి వస్తాడంటే వెయిట్ చేసుకుంటూ ఇందులోనే కూర్చున్నాము. ఇంకా టెంపుల్ ఏం క్లీన్ చేయలేదండి, టైం పడుతుంది అని చెప్పారు. మేము టెంపుల్ ఏం క్లీన్ చేయలేదండి, అయ్యగారు రాలేదు అప్పటి వరకు. సెవెన్ థర్టీ వరకు కాసేపు కూర్చొని అటు ఇటు తిరిగి చూసామండి. ఇక్కడ చూడండి, గుట్ట పైన ఉంటాడు దేవుడు వచ్చేసి. పైన చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడనైతే చుట్టూరు చెట్లు ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ చూడండి, మామిడి చెట్టుకైతే చాలా మామిడికాయలు కాసాయి. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ హనుమాన్ గిట్ల ఉంటుందండి, చాలా బాగుంటుంది. చిన్న చిన్న టెంపుల్స్ బాగుంటాయి. ఇక్కడనైతే గజస్తంభం ఉంటుందండి. ఇక్కడ ముందు స్టార్టింగే ఇక్కడ గజస్తంభం ఉంటుందండి. ఇక్కడ దర్శనం చేసుకొని లోనికి వెళ్ళాలి. లోనికి వెళ్తే లోన కొబ్బరికాయలు గిట్లా కొట్టడం ఏం కాదండి, బయటనే కొడతారు. గజస్తంభం కాడ కొబ్బరికాయలు కొట్టాము. మేమైతే పూజ చేయించుకున్నాక కొబ్బరికాయలు కొట్టామండి. అయ్యగారు వచ్చే వరకు టైం పడుతుందంటే అటు ఇటు తిరిగి చూస్తూ ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి చిన్నగా హనుమాన్ టెంపుల్ కూడా ఉందండి. ఇక్కడ కళ్యాణం జరిగేటప్పుడు కళ్యాణ మండపం అండి అది వచ్చేసి. ఇక్కడ మొత్తం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కోతులు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనమైతే.
మేమైతే చాలాసేపు అటు ఇటు తిరిగాక టెంపుల్లోకి వెళ్ళామండి. అయ్యగారు వచ్చేసరికి ఇప్పుడైతే మేము చింతామణికి వచ్చేసామండి. ఇక్కడ కొందరైతే స్నానాలు కూడా చేస్తారండి. చింతామణి కాడ వాటర్ అయితే బాగా కూల్గా ఉంటాయి. ఇక్కడ చిన్నగా హనుమాన్ టెంపుల్ చూస్తుందండి. ఇక్కడ దర్శనం చేసుకుంటారు స్నానం చేసి. చింతామణి కాడనైతే కొంచెం మేమైతే ఫ్రెష్ అప్ అయి వెళ్ళామండి. ఇక్కడనైతే రాళ్ళండి ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టారు. మనం అనుకున్న కోరికలు తీరుతాయి అంటే సెంటిమెంట్ కోసం ఇక్కడ నేను కూడా పెట్టానండి. ఇక్కడ స్వామివారు వచ్చారు. దేవుడిని మేలుకొలిపేటప్పుడు ఇట్లా బ్యాండ్ మేళంతో మేలుకొలుపుతారటండి. ఇక్కడ అందుకే బ్యాండ్ మేళం వాయించుతున్నారండి. ఇద్దరు వచ్చేసి బ్యాండ్ మేళం చాలాసేపే వాయించి పూజారి వచ్చేసి దేవుడికి ఫస్ట్ పూజ చేశాడు. ఇక్కడనైతే ఫోటోలు వీడియోలు తీయకూడదని ఉంది. ఇక్కడనైతే నేనైతే దేవుడిని కొంచెం ఫోటో తీసుకుంటానని అడిగి ఫోటో తీసుకున్నామండి. ఇక్కడ గజస్తంభం కాడ మా బాబు వచ్చేసి అయితే కొబ్బరికాయ కొట్టాడు. ఫైనల్ మా పూజ అయిపోయిందండి. మేమైతే ప్రశాంతంగా పూజ చేయించుకున్నాం, అర్చన చేయించుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.